భయ్యా బంద్ కరో, బంద్ కరో.
ఎట్లా ఇప్పుడు ఇంత పైకి ఆపిరేంరా?
అక్క స్పీడ్ పెంచు, స్పీడ్ పెంచు.
వాడకం మొదలు పెడితే నాకన్నా
కత్తి వాడటం మొదలెడితే నాకంటే బాగా ఎవడో వాడలేడు.
అధ్యక్ష, లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా?
100 రూపీస్ మన టార్గెట్.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళ.
గణేష్ మహారాజ్ కి
జై.
బిడ్డ ఇది నా అడ్డా.
Hi friends, welcome back to our channel. చూస్తారు కదా, మన కలేగాంలో పెద్ద ఎగ్జిబిషన్ అయితే పడ్డది. సో మన అసెంబ్లీ, మన తెలంగాణ అసెంబ్లీ సెట్ తోటి అయితే పెద్ద భారీ ఎత్తున సెట్ పడ్డది. సో మేమైతే చూస్తాం కొంచెం బన్నీయాడు, నాని, మా కోడలు అందరు రెడీ ఉన్నాము. సో లోపల ఎట్లా ఉందనేది అంతా మీకు కలిసి చూపిస్తాం. ఏమంటావు బన్నీ?
ఇంకా మా మమ్మీ కూడా వస్తారు.
ఓకే.
50 100 50 100 రావాలి.
ఏందిరా అది?
ఏడుంది?
ఓ what is shot. మనకి ఒకసారి లాస్ట్ ఇది నీకు. మనీ నువ్వురా. బన్నీ బెలూన్ బ్లూ కలర్ పలిగిందా? పలిగిందా అవన్నీ?
ఫస్ట్ మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు మీరు కూడా.
బనియాన్ అయితే వేస్ట్ అయిపోయింది అసలు. డబ్బా మీద కూడా వాళ్ళే బనియాని. చి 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 చి. ఈ డబ్బాల మీద 100 రూపీస్ మన టార్గెట్. ఓకేనా? జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
గయా ఖతం, బాయ్ బాయ్ టాటా.
ఒక్కటి ఇట్లా వలగలే, ఇందాక బెలూన్ వలగలే, ఇప్పుడు ఏమో ఇది వాళ్ళే.
సో లాస్ట్ వచ్చేసినాం మేము. సేమ్ మంది అయితే అసలు. వద్దురా, వద్దు. సో జేంటి వీలు ఎక్కడానికి అయితే పోతున్నాం. బన్నీ అయితే అప్పుడే పోయిండు. సో జేంటి వీలు అయితే ఎక్కినావారా? ఎట్లా అనిపిస్తుంది బన్నీ?
భయపడతాం.
మీరు ఎట్లా కూర్చుంటారు నాయన ఇక్కడ?
ఓ, ఇది అప్పుడే స్టార్ట్ చేసిండు నాయన, ఎవరు లేక ఊరికే.
అమ్మో, నాకు భయమే పాడైంది.
వస్తావా వస్తావా రమణ చోటకి వస్తావా?
నేను కూడా పట్టుకుంటున్నా నాయన, నాకు కూడా భయమే. వావ్, చూడాడు బస్. ఇక స్పీడ్ తిరిగితే కళ్ళు తిరుగుతాయి. ఉదయశ్రీ, అమ్మ, ఉదయశ్రీ భయపడతలేరు.
అసలే భయం వేస్తుంది నీ మధ్య డైలాగులు. అబ్బాయి ఇదే మెల్లగా ఇట్లనే తిరిగితే బాగుండు.
కాలేజ్ గ్రౌండ్ మొత్తం ఎట్లా ఉంది ఎగ్జిబిషన్? ఎస్,
అందుకని బయటకు వచ్చాము.
కళ్ళు మూసుకోర్రే.
మూసుకుంటా మంచిగా ఉంది, చల్ల గాలి.
అట్లుంటది మనతోని.
అవి స్పీడ్ తిరుగుతలేదు కదా, అసలు స్లో తిరుగుతుంది.
అమ్మ ఇట్లనే తిరగని.
ఎవరు భయపడుతున్నారు? ఎవరు భయపడుతున్నారు? నేను కూడా స్పీడ్. ఆ? అటు హాయ్ చెప్పాల, ఫోటో తీస్తా. హాయ్ చెప్పు, హాయ్.
అమ్మ ఇంకా నయ్యం రా నాయన.
ఉదయశ్రీ అయితే ఇంత భయపడతలేదు.
మధ్యలో కూర్చుందిగా.
వీళ్ళు ముగ్గురు చేతి ఇట్లా పట్టుకునేవి నువ్వు. అబ్బా నాయనా. ఆ?
అబ్బా చాలు, ఆపమని రాదు, ఆపమని రాదు.
ఇది
నా పేరు
బ్రేక్ భయమైతే ఇప్పుడు జాడ వరుతుర్రాగో. అమ్మో, అటు.
ఏ ఆపమని ఆపుండ్రి.
ఎక్స్ప్రెషన్ చూడరా నాయనా, చూడలేకపోతున్నాం.
అయ్యో ఇట్లా.
ఏయ్! ఆ.
ఇంత పైకి ఆపిరాను మరి.
ఏ ఆయన అడుగు. రివర్స్ తిరుగుతుంది.
అయ్యో పెళ్ళైంది, అయింది కొబ్బరి ఇచ్చింది.
ఓ లేపుర్రో ఇంకా.
సరే
అయిపోయింది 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 అమ్మా.
అయిపోయింది.
నిమ్మలం నీకు నిమ్మలంగా రేవాలా రేవాలా.
అమ్మా ఆగి నాకు భయపడరా.
బన్నీ హాయ్ చెప్పు ఇక. జాయ్ జాయ్ అచ్చాయ్.
హాయ్, ఇప్పుడైతే బ్రేక్ డాన్స్ ఎక్కుతున్నాము.
ఏంది నువ్వు ఎడ కూర్చోవద్దు, నువ్వు ఇంటికి పోవాలి.
బన్నీ
హలో
దండ కడియాల్ దస్తు రుమాల్ మస్తుగున్నావు లేర పిలగా.
ఇప్పుడు వెళ్తుంది ఆగా ఇట్లా ఏంటే.
హాయ్ హాయ్, మీకు అందరు
అయ్యో మనమేనా, ఎవరు లేరు ఇక్కడ. ఆగేరా బనీ అవునరు మామూలుగా లేదు డ్రాగన్ ట్రైన్ అయితే. రే బనీరా ఏమైతుందిరా? వద్దు ఆపురు చాలా ఆపిరా మస్తు చాలుగా. తిప్పి తిప్పి
కళ్ళు తిరుగుతున్నాయి రా నాకు, కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు కాదు మామూలుగా.
నా గుండె ఎట్లా కొట్టుకుంటుందా?
ఎదురా
గుండె ఆగిపోయినట్టు ఉంది.
పైకి ఎగరా, హైట్ ఎగరాలి. మనీ స్విమ్మింగ్ వస్తుందారా నీకు? అదే నీకు స్విమ్మింగ్ వస్తుందా? పో. అన్నీ అయితే పోతుండు బోటింగ్కి. ముందు పెట్టు పని, కాళ్ళు ముందు పెట్టు. Right, very good.
ఏ పారా. Dragon train. పోనీరా బండి. అరే హాయ్ చెప్పురా.
ఇది కాలిపోయింది అనుకో, మనమే కాలిపోతాం. కాలిపోతే మనం కూడా కాలిపోతాం.
అవును, ఎట్లా మళ్ళా?
అక్క, స్పీడ్ పెంచు.
ఫుల్ స్పీడ్ పెంచు. ఇట్లా అంటాడు, స్పీడ్ పెంచాడు పని. సో ఫ్రెండ్స్, డ్రాగన్ ట్రైన్ అయితే బాగుంది, సింపుల్ గా నీట్ గా కదా పని.
మెల్లగా
మెల్లగా పోతుంది కానీ బాగుంది.
అది జెయింట్ వీల్ అయితే మధ్యలో ఆపిరు.
మధ్యలో ఆపిరు. ఇది మాత్రం
బంద్ కరో భయ్యా.
అయ్యా, ఇది బంద్ కరో అంటే అరే బంద్ చేస్తారా? తిరగవా? స్పీడ్ లగానా.
యూట్యూబ్ ఛానల్ नाम सब्सक्राइब करता हूँ।
ठीक है, Raju Dargai. భయపడుతున్నావా లేకపోతే ఎందుకు చెప్పు. నేనున్నదా? నా పక్క కూర్చుందిరా, నా పక్క కూర్చోనా, ఏం కాదు, దా, ఎక్కమంటారు. సో ఇప్పుడైతే ఇది ఎక్కనికి పోతున్నాం.
I am I don't
చాలు కరో. చలో, స్టార్ట్ అయిపోయింది. పని అయిపోయింది. ఆపుతుర్రు, ఆగు, పడతావు. ఆపండి రే, ఆపిండ్రు రే. నువ్వు భయపడవు మళ్ళా. అందుకే ఏమైంది? ఇలా ముఖాలు చూడు.
గో. తిప్పు, ఇట్లా కింద పెట్టు. ఎట్లా నడుస్తుంది? ఎందుకంటారా?